Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. డిఎస్సి, డిఎస్పి కాదు, డిఎస్సితో పాటే మోడల్ స్కూల్ టి పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి. తెలంగాణలో ఈ ఏడాది కొత్తగా జారీ చేయనున్న డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుతో పాటే మోడల్ స్కూళ్ళలో పోస్టులకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరీష్, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యా director E V Narasimha Reddy, additional director లింగయ్యకి విజ్ఞప్తి చేశారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్తో పాటు మోడల్ స్కూళ్లలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. ఖాళీల సేకరణ జరుగుతుందని, మోడల్ స్కూల్ నోటిఫికేషన్పై కసరత్తు జరుగుతుందని విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారని తెలిపారు. వర్గీకరణ అంశంపై నిర్ణయం కోసం చూస్తున్నామని, ఫిబ్రవరి నుంచి మే లోపు నోటిఫికేషన్స్పై నిర్ణయం ఉంటుందని అధికారులు తెలిపారు. ఇక్కడ చూడండి, ఫిబ్రవరి నుంచి మే లోపు. మరి ఈ ఫిబ్రవరి నుంచి మే లోపు అంటే ఫిబ్రవరిలో రావాల్సిన డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది మీరు ఆలోచించుకోవచ్చు. ఇక టీటీసీ సిలబస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చే ఏడాది నుంచి చేర్చాలని భావిస్తున్న పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న అధికారులు. రాష్ట్రంలో కొనసాగుతున్న టీచర్ ట్రైనింగ్ కోర్స్ టీటీసీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్టును ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను పాఠశాల విద్యాశాఖ రూపొందించినట్టు తెలుస్తుంది. రెండు సంవత్సరాల పాటు కొనసాగే టీటీసీ కోర్సుల్లో ఏఐ సబ్జెక్టును ప్రారంభించాలని భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏఐకి మార్కెట్ విలువ ఉంటుందన్న నేపథ్యంలో భవిష్యత్ కవరు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏఐని బోధించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే డిగ్రీ కోర్సుల్లో ఏఐని ప్రారంభించిన ప్రభుత్వం ఇంటర్మీడియట్లోనూ ఇంగ్లీష్లో ఏఐకి సంబంధించిన ప్రాథమిక అంశాలను కొనసాగించాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో పాఠశాల స్థాయిలో కూడా విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం టీటీసీలో ఏఐని ప్రారంభించాలని భావిస్తున్నారు. ఈ ఏఐని టీటీసీలో ప్రారంభిస్తున్నారంటే స్కూళ్ళలో కూడా ప్రారంభించే అంశం త్వరలో తెరపైకి వస్తుంది. స్కూళ్ళలో అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏఐని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈ టీటీసీ చేసే వాళ్ళకి ట్రైనింగ్లో ఏఐ సబ్జెక్ట్ని ఇస్తున్నారంటే ఖచ్చితంగా ప్రైమరీ ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు ఏఐని ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేస్తారు. సర్కార్ బడిలో ప్రీ ప్రైమరీ ఎన్రోల్మెంట్ పెంచేందుకు ప్రభుత్వం చర్యలు, తల్లిదండ్రుల ఆసక్తి మేరకు ప్రీ ప్రైమరీ క్లాసులకు మొగ్గు. సర్కారు బడి మారుతుంది, తల్లిదండ్రుల ఆసక్తి డిమాండ్ మేరకు ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ ప్రీ ప్రైమరీ తరగతులు త్వరలోనే రానున్నాయి.
అన్నీ అనుకున్నట్టు జరిగితే వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ క్రమంలోనే ప్రైవేట్ స్కూళ్ల తరహాలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని అమలు చేస్తే పాఠశాలలో విద్యార్థుల ఎన్రోల్మెంట్ సంఖ్య పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. తల్లిదండ్రులు తమ పాఠశాలలకు రెండున్నర మూడేళ్ల నుంచే ఎల్కేజీ తరగతుల్లో చేర్చేందుకు ఆసక్తి చూపుతున్నారు. అదే సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులు లేకపోవడంతో తమ పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో వేస్తున్నారు. దీంతో ప్రైవేట్ స్కూళ్లలో విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతుంటే సర్కారు స్కూళ్లలో మాత్రం క్రమంగా తగ్గిపోతుంది. ఇదే విషయాన్ని సీఎం పలు వేదికల్లో చెప్పారు. సర్కారు బడులపై పేరెంట్స్ నమ్మకం సన్నగిల్లుతుంది. అందుకే ప్రైవేటు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలని సీఎం భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలంటే గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందించేవిగా మాత్రమే పేరెంట్స్ చూస్తున్నారు. అక్కడ పెద్ద అర్హతలున్న టీచర్లు లేకపోవడంతో వారి పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతుల్లో చేర్పిస్తున్నారు. ఈ తరగతులు ఇప్పటికే అంగన్వాడీలో అమలవుతుండడంతో వీటిని కొనసాగించాలా లేక పౌష్టికాహారం వరకే పరిమితం చేసి ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా అమల్లోకి తీసుకురావాలా అన్న అంశంపై ఆలోచిస్తుంది. ప్రభుత్వ బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు ఇప్పటికే సరిపడా అధ్యాపకులున్నారని విద్యాశాఖలోని ఓ ఉన్నతాధికారి తెలిపారు. ఇక గురుకులం పిలుస్తుంది. పేద మధ్యతరగతి విద్యార్థులకు కల్పతరువుగా గురుకుల పాఠశాలలో ఫిబ్రవరి ఒకటి వరకు ప్రవేశ దరఖాస్తులకు అవకాశం. పాఠశాలలో నాణ్యమైన చదువు సౌకర్యాలపై ఉపాధ్యాయుల ప్రచారం. దరఖాస్తుల స్వీకరణకు మిగిలింది మరికొద్ది రోజులే. ఇక్కడ చూడొచ్చు, గురుకులాల్లో చేరి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచిస్తున్నారు. ఐదవ తరగతిలో ప్రవేశాలకు విద్యార్థులు జిల్లాలోని ప్రభుత్వ ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగవ తరగతి చదువుతుండాలి. ఇందుకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఏడాది కుల ఆదాయ ధృవపత్రాలను ముందే సమర్పించి దరఖాస్తు చేసుకోవాలి. ఓసీబీసీ విద్యార్థులకు తొమ్మిది నుంచి పదకొండేళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు తొమ్మిది నుంచి పదమూడు ఏళ్ల మధ్య ఉండాలి ఏజు. ఇక విద్యార్థి తల్లిదండ్రులు వారికి వార్షిక వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో లక్షన్నర వరకు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలకు మించొద్దు. ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు దరఖాస్తులకు అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని సూచిస్తున్నారు. దీనికి సంబంధించి సంక్షేమ గురుకులాలు విద్యా వికాసానికి కల్పతరువుగా మారాయి. పేదింటి విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తుంది. నాణ్యమైన విద్య, సన్నబియ్యంతో భోజనం, కాస్మెటిక్స్, ఉచిత దుస్తులు, బెడ్షీట్స్, పుస్తకాలతో పాటు క్రీడా సాంస్కృతిక రంగాల్లో అకాడమిక్ ద్వారా శిక్షణ అందిస్తున్నారు. వీటిలో ప్రవేశాన్ని అందిపుచ్చుకుంటే సర్వ సర్వతోముఖాభివృద్ధికి చెందేందుకు, మంచి భవిష్యత్తు నిర్మించుకునేందుకు అవకాశం ఉంది. ఇక ఐదో తరగతిలో ప్రవేశ పొందేందుకు ఇంటర్ వరకు ఉచిత చదువు, హాస్టల్ సౌకర్యాలు కల్పిస్తున్నారు.
ఫిబ్రవరిలో గేట్ జాతీయంగా నిర్వహించే Graduate Aptitude in Engineering Test గేట్కు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి ఒకటి, రెండు, పదహైదు, పదహారు తేదీల్లో రోజుకు రెండు చొప్పున మొత్తం ఎనిమిది సెషన్లలో పరీక్షలు జరుగుతాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు రెండవ సెషన్ నిర్వహిస్తారు. ఈ ఏడాది గేట్ను ఐఐటి రూర్కి నిర్వహిస్తుంది. ఎనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకోగా సిఎస్సి పేపర్కు హాజరయ్యేందుకు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ విద్యార్థులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో పదకొండు పట్టణాల్లో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. హైదరాబాద్, మెదక్, నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, కోదాడ, కొత్తగూడెం, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్లో పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. గేట్ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించిన ద్వారా ఎంఎస్, ఎంటెక్ కోర్సుల్లో చేరడానికి వీలుంటుంది. అంతేకాకుండా మూడేళ్ల పాటు ముప్పై రెండు కేంద్ర ప్రభుత్వ సర్వీసు ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు ఈ స్కోర్ పరిగణలోకి తీసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.